ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు బాగా నమ్మిన వాళ్ళే నీ చేత కన్నీరు పెట్టిస్తున్నారు కదా, దిగులు పడకమ్మా, నేను వాళ్ళకి ఎలా గుణపాఠం చెబుతానో ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు కొండంత బాధలో మునిగిపోయి ఉన్నావు కదా. అవును బిడ్డ, ఇప్పుడు నీకు కాస్త చెడు సమయం నడుస్తుంది. అందుకే నువ్వు బాగా నమ్మిన వాళ్లే నీ వాళ్లే నీ దగ్గర కన్నీరు పెట్టిస్తున్నారు. అది ఎవరో ఈ క్షణమే ఇది విని తెలుసుకో అమ్మా. నీ Sai మాటలు విన్నావంటే నీకు కొండంత ధైర్యం, నీ బాబా మీద నమ్మకము వస్తాయి. ఎవరైనా కానీ ఎప్పుడైనా సరే నిన్ను బాధ పెట్టినా, అవమానించినా, తక్కువ చేసి చూసినా సరే బాధపడుతూ అక్కడే ఆగిపోకు. నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. అసలు వారి మాటల్ని నువ్వు పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నీ లక్ష్యాన్ని సాధించు. అప్పుడు ఎవరైతే నిన్ను అవమానించి బాధ పెట్టి తక్కువ చేసి చూశారో వాళ్ళు తలదించుకుంటారు. ఇలా నువ్వు ఎప్పుడైతే లక్ష్యాన్ని సాధిస్తావో అదే వాళ్లకు నువ్వు విధించే పెద్ద శిక్ష. నీ గెలుపుతో వాళ్ళ నోటికి తాళం వేయి తల్లి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నీ దగ్గర ఒకలా, నీ పక్కన ఇంకోలా మాట్లాడుతున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు, ఆచితూచి అడుగు వేయి. అసలు ఎవరు నీకు చెడు చేయాలి అనుకుంటున్నారో వారితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. మోసం చేయడం వాళ్ళ తప్పు అయితే మోసపోవడం ముమ్మాటికి కూడా నీ తప్పే కదా అవుతుంది. ఒక్కసారి మోసపోతే రెండోసారి జాగ్రత్త పడు. తెలిసి కూడా పదే పదే మోసపోతూ ఉంటే ఏమని చెప్పాలి? ఎన్నిసార్లు నిన్ను రక్షిస్తారు? ఎవరని నీకు తోడు ఉంటారు చెప్పు? ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని నడుచుకో. కాస్త ప్రేమగా మాట్లాడారా కదా, నా వాళ్లేలే, నా బాధని అర్థం చేసుకుంటున్నారులే అని చెప్పి ఒకటి రెండు మాటలకే వాళ్ళని పూర్తిగా నమ్మేకు తల్లి. ఆలోచించు, వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో ఆలోచించు, వాళ్ళు నీ వెనుక ఎలా ఉంటున్నారో తెలుసుకో. కాస్త తెలివిగా జీవించు తల్లి, అప్పుడే నీ జీవితం మంచిగా ఉంటుంది. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకోవాలి అమ్మా. నేను ప్రతిరోజు నీకు ఎన్నో సందేశాలు పంపుతున్నాను, నా మాటలు ఎన్నో నీకు చెబుతున్నాను. అయినా నువ్వు పట్టించుకుంటున్నావా? నా మాటల్ని కొట్టిపారేస్తున్నావు. ఎవరు నీ నుంచి ప్రేమను ఆశిస్తున్నారో, నీ నుంచి ఎవరు డబ్బుని ఆశిస్తున్నారో అనేది వారి మాటల్లో నీకు స్పష్టంగా తెలుస్తుంది. కాస్త గమనించి చూడు, జాగ్రత్తగా వాళ్ళు చెప్పేది ప్రతి మాట విను, నీకే అర్థమైపోతుంది వాళ్ళు నీ ముందు మంచిగా నటిస్తున్నారు అని.
ఆ నటన ముందు నిజాయితీ ఏదో ఒకరోజు ఓడిపోతుంది. కానీ ఒకరోజు నటనకు నిజాయితీ మంచి గుణపాఠం చెబుతుంది. ఎవరు ఎలాంటి వారో అసలు ఏంటి అనేది నీకు అప్పుడు తెలుస్తుంది. ఎవరు ఎన్ని వేషాలు వేసినా సరే కాలం అనేది ఒకటి ఉంటుందమ్మా. అది వారి వారి నిజస్వరూపాలను ఏదో ఒకరోజు ఏదో ఒక సందర్భంలో బయటపడేలా చేస్తుంది. అప్పటి వరకు నీ బాబా మీద నమ్మకంతో కాస్త ఓపికతో ఉండు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నీ బాబా ఉంటారు కదా. ఇక నీకు దూరమైన బంధాలు అన్నీ నీకు దగ్గరయ్యేలా చేస్తాను. ఇకనైనా ప్రశాంతంగా సంతోషంగా ఉండు తల్లి. అతి త్వరలోనే నీకైన బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. ఇక మీరిద్దరూ ఎప్పుడూ కూడా జరిగిపోయిన సంఘట గురించి సంఘటన గురించి అస్సలు మాట్లాడకూడదు, సరేనా? అలా అని నీ బాబాకి మాట ఇవ్వు. ఒకవేళ నీ బాబా మాటను మీరి నువ్వు అలానే మాట్లాడినట్లయితే మనస్పర్ధలు వస్తాయి. ఇక మీ ఇద్దరి మధ్య దూరానికి కారణం గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. మీ మధ్య ఇదివరకు జరిగిన గొడవలకు కారణమైన వారికి కాస్త దూరంగా ఉండండి. ఆ వ్యక్తిని వీలైనంత వరకు ఇక మీ దగ్గరకు రానివ్వకండి. ఇక అంతా మారుతుంది. నువ్వు కోరుకుంటున్న స్వచ్ఛమైన, ప్రశాంతమైన, ఆనందకరమైన జీవితం నీకు దొరుకుతుంది. ఇక గతాన్ని తలుచుకొని అలానే బాధపడుతూ కూర్చోవద్దమ్మా. రాబోయే రోజులు నీకు మంచిగా వస్తాయి అని నమ్ము. అలానే మంచిగా ఉండు, తప్పకుండా మంచిగా మారుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, అది ఏదో ఒక రోజు మారుతుంది. ఆ రోజు నీకైన రోజు, నీ రోజు కూడా వస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారే నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పేలా చేస్తాను. నమ్ము తల్లి, ఇది నీ Sai సత్యవాకు, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.